ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడివైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములు కొందనా చెల్లిస్తున్నాం. మీ పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 17వ అధ్యాయము 32వ వచనం, లోతు భార్యను జ్ఞాపకం చేసుకొనుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఈ కాలంలో, ఆ కాలంలో ఉన్నప్పుడు, ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన ఈ భూమి మీద జన్మించి 33.5 సంవత్సరం ఈ లోకంలో జీవించాడు. ఆయన ఒక దినమున అబ్రహాము కాలమందు ఆ సత్యాన్ని, ఒక విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాడు. లోతు భార్యను జ్ఞాపకం చేసుకునుడి. ఎందుకు లోతు భార్యను ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? కనుక ఈ లోతు ఎవరు, లోతు భార్య ఎవరు అనే సత్యమును మనం ఆదికాండంలోకి వెళ్తే ఆదికాండము 19 అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. 19:17 వచనం, అందుకు ఆ దూతలు వారిని ఎలుపలకు తీసుకుని వచ్చిన తర్వాత ఆయన, నీ ప్రాణమును దక్కించుకున్నట్లు పారిపోము, నీ వెనుక చూడకము, ఈ మైదానములో ఎక్కడను నిలువక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపోమని చెప్పగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ ప్రాణమును కాపాడుకుంటందుకు నీవును నీ కుటుంబమును యొక్క సొదొమ గొమొర్రా పట్టణములను విడిచి పారిపో. మనం ముందు భాగంలో చూస్తే సొదొమ గొమొర్రా పట్టణం యొక్క పాపము దేవుని దృష్టిలో బహు గొప్పదైంది. దేవుని యొక్క దృష్టిలో మరి దేవునికి విరోధమైనటువంటి జీవితాన్ని వారు జీవిస్తూ ఉన్నారు. అక్కడ లోతు సొదొమ గొమొర్రా పట్టణంలో నివసిస్తూ ఉన్నాడు.
కనుక ఆ యొక్క పట్టణమును దేవుడు నాశనం చేయటం కోసమై ఆ పట్టణమును వారి పాపమును బట్టి, వారి చెడు కార్యమును బట్టి, వారు పురుషులు పురుషులతోనే వారు వ్యభిచార క్రియలు జరిగిస్తూ అంత ఘోరమైనటువంటి వారు చిన్నలు పెద్దలు వారందరూ కూడా ఇలాంటి పాపపు క్రియలతో జీవిస్తున్నటువంటి ప్రజలు. అందుకే ఆదికాండము 18వ అధ్యాయము 20 వచనంలో చూస్తే, మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చిన మరో గొప్పది గనుకను వారి పాపము బహుభారమైనది గనుకను నేను దిగిపోయి నా యొద్దకొచ్చిన మొర చొప్పుననే వారు సంపూర్ణముగా చేసిరో లేదో చూసేదను, చేయనిలా నేను తెలుసుకుందునను. కనుక సొదొమ గొమొర్రా వారి పట్టణము పాపము బహుఘోరమైంది, వాటి పాపము బహుభారమైంది గనక. కనుక ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ దినమున ఆ పట్టణమును నాశనం చేయటానికి దేవుడు నిర్ణయించుకున్నాడు కనుక తన దూతలతో పాటు ఆయన అబ్రహాము దగ్గరకు వచ్చిండు. ఎందుకంటే అబ్రహాము యొక్క తమ్ముడైన తన కుమారుడు లోతు సొదొమ గొమొర్రా పట్టణం నివసిస్తూ ఉన్నాడు. ఆయన నీతిమంతుడు, దేవుని యందు భయభక్తులు కలవాడు, అబ్రహాము వలె దేవుని యందు విశ్వాసం కలిగిన వాడు. తనకు కుటుంబం ఉన్నది, తన భార్యయు తన ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వారి పేర్లు ఇక్కడ వ్రాయబడలేదు. కనుక ఆ కుటుంబమును రక్షించడం కోసమే ఆ యొక్క సొదొమ గొమొర్రాల పట్టణమును నాశనం చేయటానికి దేవుడు ఈ భూమి మీదకి నేను దిగెళ్తానని దిగొచ్చిండు. ఎందుకంటే వారి పాపం బహు భారమైంది, ఇక వారు భూమి మీద నివసించే హక్కు వారికి లేదు అని అబ్రహాముతో అన్నప్పుడు నీతిమంతుడైన లోతును గురించి ఆయన విజ్ఞాపన చేస్తాడు. ఏంటంటే అక్కడ 50 మందే ఉంటే ఆ పట్టణమును నాశనం 55 మంది నీతిమంతులు ఉంటే నాశనం చేయకుండా నాశనం చేయనన్నాడు. చివరికి 5-10 మందికి వచ్చాడు. 10 మంది ఉన్నా నేను ఆ పట్టణమును కాపాడుతాను. అంటే 10 మంది కూడా కాదు, ఒక్కడే నీతిమంతుడిగా ఉన్నాడు లోతు. అందుకే వారి పాపము బహు ఘోరమైంది, బహు భారమైంది, బహు భయంకరమైంది. అలాంటి పాపపు క్రియలతో బ్రతుకుతున్నటువంటి ఆ ప్రజలను దేవుడు భూమి మీద ఉంచకుండా నాశనం చేయడానికి వచ్చిండు, దిగొచ్చిండు. అబ్రహాము లోతు కోసం విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. అందుకే చూడండి 19వ అధ్యాయంలో 24 వచనం కూడా చూస్తే ఒక మాట ఉంటుంది, ఆది కాండము. అందుకే వీరి పాపం భారమైంది కనుకనే దేవుడు దాన్ని నాశనం చేయటానికి ఈ భూమి మీదకి దిగొచ్చిండు.
చూడండి 24 వచనం. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి, అంటే ముందుగా దాన్ని ఇక్కడ దేవుడు సొదొమ గొమొర్రా పట్టణంలో నివసిస్తున్న నీతిమంతుడైన లోతును మనం 17వ వచనం చూసినప్పుడు ఆ దూతలు వారిని ఎలుపలకి తీసుకుని వచ్చి 19:17 తరువాత ఆయన నీ ప్రాణమును దక్కించుకున్నట్లు పారిపోము, నీ వెనుక చూడకము. కనుక ఇక్కడ 17వ వచనంలో నీ వెనుకకు చూడవద్దు, ఈ పట్టణం యొక్క దోష శిక్షలో నువ్వు పాలు పొందొద్దు, నువ్వు నీతిమంతుడు ఉంటున్నావు కనుక నీతో పాటు నీ కుటుంబం రక్షించడానికి దేవుడు తన దూతలు చెప్తున్న మాట దేవుడు పంపించిండు. కనుక మీరు వెలుపలికి రండి అంటే వారు లోతు తడువు చేస్తా ఉన్నాడు. అయితే వారిద్దరి చేతులను ఒక దూత, కుమార్తెల చేతులను ఒక దూత, లోతులు లోతు భార్యను ఒక చేత పట్టుకొని ఎలుపలకు తీసుకొచ్చి, ఇదిగో మీరు ఆ కొండకు పారిపోండి, మీరు కొండకు పోయేంత వరకు మరి దేవుడు దీన్ని నాశనం చేయడు, ఈ పట్టణం నాశనం చేయడు, మీరు త్వరగా వెళ్ళిపోండి, వెనకకు చూడకుండా అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ సమయంలో దేవుని దూతలు చెప్పిన మాటకు లోబడి వారు బయలుదేరారు. అయితే 24 వచనం అంటాడు, అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి అగ్ని గంధకములను అగ్నిని గంధకములను అగ్నిని ఆకాశం నుండి కురిపించి ఆ పట్టణములను ఆ మైదానమంతటిని ఆ పట్టణంలో నివసించు వారందరినీ నేల మొలకలను నాశనం చేసెను. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఆకాశము నుంచి ఎప్పుడైతే వీళ్ళు మరి కొండకు పోకుండా సోయర్ గ్రామము దగ్గర ఉన్నది అక్కడికి పోతామని దేవుని దూతల్ని ప్రాధేయపడ్డాడు. మంచిది వెళ్ళమన్నాడు. నువ్వు వెళ్ళే వరకు దాన్ని నాశనం చేయం అన్నారు. మంచిది. అప్పుడు దేవుని దగ్గర అడిగినప్పుడు వారు వెళ్ళిపోయిన తర్వాత దేవుడు ఆకాశం నుంచి అగ్ని గంధకములను కురిపించి ఆయన నాశనం చేసిండు. పట్టణములను, పట్టణంలో సమస్తమును, మనుషులను అన్నిటి కూడా గడ్డి, నేల గడ్డి కూడా మరి నాశనం అయిపోయింది అంతే.
కనుక దేవుడు నాశనం చేసిండు. అయితే నీతిమంతుడైన లోతును తన కుటుంబాన్ని దేవుడు కరుణించి ఆ సొదొమ నుంచి బయటికి తీసుకొచ్చిన తర్వాత దేవుడు అగ్నిగంధంతో నాశనం చేసిండు. నీతిమంతుడైన లోతును తన కుటుంబాన్ని రక్షించిండు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో అందుకే 26 వచనం ఉంటే మరి ఎందుకు లోతు భార్య వెనకకి ఎందుకు తిరిగి చూసింది? దేవుడు వాళ్ళని రక్షించిండు. లోతు భార్య యొక్క మనస్సు దేవునికి తెలిసినప్పటికీ ఆయన 26 వచనం చూస్తే, అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయను. ఏమైపోయింది? నాశనమైపోతున్నటువంటి పట్టణములు దేవుడు చెప్పిండు. ఇక నాశనమైపోతే అక్కడ ఏమీ మిగలదు కదా, ఎవరు మిగలరు కదా. ఆమెకు తెలిసిన వారు కావచ్చు, తనకి ఇంకేదైనా ఉండొచ్చు, ఆస్తి ఉండొచ్చు, ఐశ్వర్యం ఉండొచ్చు, తనకి ఇంక అక్కడ ఏదైనా ఉండొచ్చు, పశువులు ఉండొచ్చు, ఏది ఉన్నప్పుడు వారి ఆస్తి గొప్పగా ఎదిగి ఉండొచ్చు. దేవుడు దాన్ని నాశనం చేస్తానా, మీరు వెళ్ళి వెనుకకు తిరిగి చూడకుండా వెళ్ళండి అన్నప్పుడు మరి వెనుకకు ఎందుకు చూడాలి అంటే, వెనుకకు తిరిగి చూడొద్దని చెప్పిన దేవుని మాటకు లోబడకుండా వెనకకు తిరిగి చూచినందువల్ల దేని గురించి చూసిందో మనకు అవసరం లేదు. ఎందుకు వెనకకు తిరిగిందో దేవుని మాటను నిర్లక్ష్యం చేసింది. లోతు తన కుమార్తెలు వెనుకకు చూడలేదు, కానీ లోతు భార్య వెనుకకు తిరిగి చూసింది. ఉప్పు స్తంభం అయిపోయింది. ఎందుకంటే ఉప్పు స్తంభము కూరలు వేస్తే ఉప్పు అది సారం ఇస్తుంది కాబట్టి రుచి వస్తుంది. కానీ ఆ విధంగా కాదు, సారము లేనటువంటి ఉప్పు స్తంభముగా మారిపోయింది. అది మరి వాడుకుంటుంది కూడా పనిచేయదు. కనుక ఈనాడు చాలామంది కూడా వెనకకు తిరిగి చూస్తూ, అంటే క్రీస్తును నమ్ముకొని క్రీస్తు బిడ్డలుగా జీవిస్తూ, క్రీస్తు యొక్క సత్యాన్ని అనుసరిస్తూ, క్రీస్తు యొక్క ఉద్దేశ ప్రకారంగా జీవిస్తూ, క్రీస్తు యొక్క మాట ప్రకారంగా నడుస్తూ కూడా చాలామంది వెనుకకు తిరిగి చూచి వారి జీవితాలను నాశనం చేసుకుంటూ ఉన్నారు. మళ్ళీ తిరిగి లోకాచారాలకు లోబడిపోతూ ఉన్నారు, లోకంలో ఉన్న శరీర కోరికలు లోబడిపోతూ ఉన్నారు, లోకంలో ఉన్న పాపపు క్రియలకు లోబడిపోయి వారు వెనుకకు తిరిగి మళ్ళీ తిరిగి యేసుప్రభును వెంబడించలేని స్థితిలో ఉండిపోయారు. ఒక దినమున 70 మంది శిష్యులకు దేవుడు ఒక విషయాన్ని చెప్తున్నప్పుడు, నా శరీరమును తిని నా రక్తమును త్రాగు ప్రతివాడు నిత్య జీవము గలవాడు అని యేసు ప్రభు కొన్ని మాటలు వివరిస్తూ ఉంటే దాని యొక్క అర్థం ఏంటిదని తెలుసుకోకుండా, గ్రహించకుండా 70 మంది శిష్యులు యేసు ప్రభుని విడిచి వెళ్ళిపోయారు. అయ్యా, ఈ మాటకు అర్థం ఏంటిదని అడిగితే ఆయన చెప్పేవాడు. అందుకే ఆయన శరీరమును మన కోసము చీల్చబడ్డది, ఆయన యొక్క రక్తము మన కోసం చిందించబడ్డది. కనుక మనం ఆయన శరీరమును ఆయన రక్తమును మనం జ్ఞాపకం చేసుకోవాలని దాని అర్థం. దాన్ని వారు గ్రహించకుండా ఇది కఠినమైన మాట, ఆయన శరీరాన్ని ఎట్లా తిన్నిస్తాడు, ఆయన రక్తాన్ని ఎట్లా త్రాగనిస్తాడు అని చెప్పి వారు గ్రహింపులేని మనసుతో యేసు ప్రభును వదిలిపెట్టి వెనకకి వెళ్ళిపోయారు. క్రీస్తుతో నడవలేదుగా, మరెన్నడూ వారిని ఆయన వెంబడించలేదట. ఆశ్చర్యమే. ఎందుకంటే అన్నీ తెలుసుకొని, అన్నీ పొంది, అన్ని మేళ్ళు పొంది, అన్ని ఆశ్చర్యకార్యాలు పొంది, వాళ్ళ జీవితంలో గొప్ప కార్యములు చూచి క్రీస్తును విడిచిపెట్టి వారు వెనకకు వెళ్ళిపోయారంటే, క్రీస్తు మార్గాన్ని విడిచిపెట్టారంటే ఆలోచించండి. ఈనాడు చాలామంది క్రీస్తును నమ్మి కూడా ఆయన మాటలను విశ్వసించి ఆయన శక్తిని చూసి వాళ్ళ జీవితంలో ఎన్నో మేలు పొంది కూడా ఈరోజు వెనక తిరుగుతున్నారు. ఈ లోకము నాశనం అయిపోతుంది అని వారికి తెలిసిండియు వారు ప్రభువును విడిచిపెట్టి వారు వెళ్ళిపోతా ఉన్నారు. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక దేవుని వాక్య ప్రకారంగా మన జీవితాన్ని మనం కొనసాగించుకోవాలా. ఆయన మాట ప్రకారంగా మన జీవితాన్ని కొనసాగించుకోవాలి. చూడండి, లూకా సువార్త 9వ అధ్యాయము, లూకా సువార్త 9వ అధ్యాయము 61 వచనం చూస్తే ఒక మాట ఉంటుంది. మరి ఒకడు, ప్రభువా నీ వెంట వచ్చేదను కానీ నా ఇంటనున్న వారి వద్ద సెలవు తీసుకొని వచ్చుటకు మొదట నాకు సెలవిమ్మని అడుగుగా, యేసు నాగటి మీద చెయ్యి పెట్టి వెనక తట్టు చూచువాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో చెప్పాను. యేసు ప్రభు నిన్ను వెంబడిస్తా, నిన్ను అనుసరిస్తా, కానీ నా ఇంటి వారి దగ్గర సెలవు తీసుకొని వస్తానంటే నాగటిపై చేయి వేసి వెనక తట్టు చూసేవాడు నాకు పాత్రుడు కాడు అన్నాడు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, చాలామంది లోకంలో ఉన్న వాటి కోసము, లోకంలో ఉన్న విధానాల కోసము మరి యేసుక్రీస్తు ప్రభు నాగటిపై చెయ్యి వేసి, అంటే నాగలి మీద చెయ్యి వేసి నడుస్తూ ముందు చూస్తే సాలెమటి సాలు దున్నవచ్చు, కానీ వెనుక తిరిగి చూస్తే సాలు తప్పిపోద్ది. కనుక మనం క్రీస్తుని నమ్మిన తర్వాత మళ్ళీ తిరిగి లోకం వైపు, లోకంలో ఉన్న బంధువులు, రక్త సంబంధులు, మన తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు, వీళ్ళందరి కోసం మనం ఒకవేళ మన విశ్వాస జీవితాన్ని కోల్పోతే దేవుని యొక్క రాజ్యానికి పాత్రుడు కాడు, దేవుని రాజ్యంలో ప్రవేశించడు, పరలోకంలో ప్రవేశించే యోగ్యత ఉండదు. చూడండి, మూడవ పేతురు పత్రికలో అక్కడ ఉంటుంది. పేతురు పత్రిక, రెండో పేతురు పత్రిక 3వ అధ్యాయము 3వ అధ్యాయము 11వ వచనం చూస్తే, 10వ వచనంలో, అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రంతో లయమైపోవును, భూమియు దాని మీద ఉన్న కృత్యములు కాలిపోవును. సొదొమ గొమొర్రా పట్టణమును ఏ విధంగా అయితే ఆ దినముల్లో దేవుడు నాశనం చేసిండో, ఈ భూమి ఆకాశములు ఇందులో కృత్యములు ఆకాశ సమస్తము కూడా దేవుడు నాశనము చేయటానికి ఆయన ఇష్టపడతాడు. అందుకే 12వ వచనంలో చూస్తే ఇవన్నిట్లో నాశనం అయిపోతాయి కనుక ఇక్కడ అంటూ మూడో లైన్లో, దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దాని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. కనుక ప్రేమ దేవుని మనము జాగ్రత్త కలిగి ఉండాలి. పరిశుద్ధమైన ప్రవర్తనతో భక్తితో, పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండాలని దేవుడు సెలవిచ్చిండు. కనుక దేవుడు ఈ భూమి ఆకాశంలో కూడా అగ్ని కోసం సిద్ధపరిచించిండు. ఏదో ఒక రోజు అగ్నితో ఇది నాశనమైపోద్ది, ఇది నశించిపోద్ది. కనుక ఈ నాశనమైపోయే లోకం కోసము ఆలోచించకండి. లోతు భార్య వెనక్కి తిరిగి ఉప్పు స్తంభమైనట్లుగా మీ బ్రతుకులు నాశనం చేసుకోబాకండి. దేవుని యొక్క ఆత్మను దుఃఖపరచకండి. మీ విశ్వాసాన్ని క్రీస్తులో కొనసాగించుకోండి. మీ నమ్మకాన్ని క్రీస్తు యొక్క మార్గంలో కలిగి ఉండండి. అందుకే చూడండి, రోమీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయం 12వ వచనం చూస్తే, కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకండి. కనుక పాపమును ఏలనీయకండి. మీ శరీరంలో చెడు కార్యములను ఏలనీయకండి. అపవిత్రమైన క్రియలను జరిగించనీయకండి. ఎందుకంటే ఈ భూమి ఆకాశం సమస్తము సొదొమ గొమొర్రా పట్టణములు అక్కడున్న సమస్తం ఏదైతే నాశనం అయిపోయినాయో అదే అగ్ని కోసం నిలువ చేయబడి ఉన్నది. కనుక నీ విశ్వాసమును కాపాడుకో, నీ భక్తిని కాపాడుకో, నీ యథార్థతను కాపాడుకో. వెనక ఉన్నది మర్చిపోయి ముందున్న వాటి కోసమై యేసు ప్రభు కోసమై నీ జీవితాన్ని కొనసాగించు. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, యేసుక్రీస్తు ప్రభు ఈ మాటలు ప్రతివారి హృదయం నిలిచుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అందరికీ వందనాలు. ఆమేన్.